ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జగన్ కు ఊహించని అదృష్టం, ఇక ఎవరు ఆపలేరు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి వీడియో రీచ్ అవుట్ చేసిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్కి సిబిఐ కోర్టు ఇప్పుడు శుభవార్త చెప్పింది. అక్రమ ఆస్తుల కేసులో నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ సీఎం వైఎస్ జగన్ విదేశీ పర్యటనకు సిబిఐ ప్రత్యేక కోర్టు మంగళవారం అనుమతినిచ్చింది. ఆదాయానికి మించిన అక్రమ ఆస్తులు సంపాదించారని వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద సిబిఐ అధికారులు చాలా ఏళ్ల క్రితమే కేసులు నమోదు చేసిన విషయం తెలిసిందే. అక్రమాస్తుల కేసుల్లో వైఎస్ జగన్ జైలుకు కూడా వెళ్ళి వచ్చారు. వైఎస్ జగన్ అక్రమాస్తుల కేసులు ఎప్పటికీ విచారణలో ఇప్పటికీ కూడా విచారణలోనే ఉన్నాయి. కుమార్తె పుట్టినరోజు సందర్భంగా తాను యూకే వెళ్లడానికి అనుమతి ఇవ్వాలని మాజీ సీఎం వైఎస్ జగన్ సిబిఐ ప్రత్యేక కోర్టుకు మనవి చేశారు. అక్రమాస్తుల కేసు దర్యాప్తు సక్రమంగా జరగటం లేదని, ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న నిందితులు విచారణకు సహకరించడం లేదని సిబిఐ అధికారులు ఇటీవలే కోర్టుకు చెప్పారు. ఇక ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం జగన్ విదేశాలకు అనుమతి ఇవ్వకూడదన్న ఇటీవల సిబిఐ అధికారులు ప్రత్యేక కోర్టుకైతే మనవి చేశారు. అంటే విదేశాలకు వెళ్ళడానికి అనుమతి ఇవ్వకూడదు అని. తన కుమార్తె పుట్టినరోజు కోసం విదేశాలకు వెళ్ళడానికి అవకాశం ఇవ్వాలని మాజీ సీఎం కోర్టుకు అర్జీ సమర్పించుకున్నారు. ఇరు వర్గాల వాదనలు ఇటీవల పూర్తయ్యాయి. ఇరు వర్గాల వాదనలు విన్న సిబిఐ ప్రత్యేక కోర్టు మాజీ సీఎం జగన్ సెప్టెంబర్ మూడో తేదీ నుండి ఇరవై ఐదో తేదీ వరకు కూడా యూకే వెళ్ళడానికి అనుమతినిచ్చింది. అయితే ఆయన యొక్క మొబైల్ నెంబరు, ఈమెయిల్ వివరాలు సిబికి సిబిఐకి కోర్టుకి సమర్పించాలని సిబిఐ ప్రత్యేక కోర్టు మాజీ సీఎం వైఎస్ జగన్కు ఆదేశాలు జారీ చేసింది. ఐదేళ్ల కాలపరిమితితో వైఎస్ జగన్కి కొత్త పాస్పోర్ట్ తీసుకోవడానికి సిబిఐ ప్రత్యేక కోర్టు అనుమతినిచ్చింది. మొత్తం మీద మాజీ సీఎం వైఎస్ జగన్ విదేశీ పర్యటనకు సిబిఐ ప్రత్యేక కోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఆయన విదేశాలు వెళ్లడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారని సమాచారం.